ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవి ఏంటంటే ఇంపోర్టెడ్ క్రష్డ్ అండి. మెటీరియల్ కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను. ఇంపోర్టెడ్ క్రష్డ్ అనమాట. మనకి స్ట్రెచబుల్ అండి. ఇప్పుడు ఇది 1 మీటర్ తీసుకునేది మీరు 1.5 2 మీటర్స్ అలా తీసుకోవాల్సి వస్తుంది. మీటర్ కాస్ట్ వచ్చేటప్పటికి 49 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. అండ్ ఇది పర్టికులర్గా ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి, స్కర్ట్స్కి అండ్ మ్యాక్సీ డ్రెస్సెస్కి ఇలాంటి వాటికి అన్నిటికీ సెట్ అవుతుందండి. నైట్ టైం పార్టీలకి కూడా సెట్ అవుతుంది. అండ్ ఈవెన్ శారీస్గా కూడా వేర్ చేసుకోవచ్చు. మంచిగా మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదన్నా సెట్ చేసుకున్నారనుకోండి, శారీస్కి కూడా బాగుంటుంది. ఎవరికి ఏ కలర్ నీడ్ ఉంటే ఆ కలర్ వెంటనే అయితే బై చేసేసుకోండి. టోటల్లీ 8 కలర్ చార్ట్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి మీటర్ 49. మీకు మీటర్ యూజ్ అయిద్ది అని అనుకుంటే, మీకు మీటర్ నీడ్ ఉంది అని అనుకుంటే మీటర్న్నర తీసుకోవాలి. 2 మీటర్లు నీడ్ ఉంది అనుకుంటే 3 మీటర్లు తీసుకోవాలి. ఎందుకంటే స్ట్రెచబుల్ ఐటమ్ మనకు కూడా ఇది ఏంటంటే ఇలా సాగదీసే మెజర్ ఇస్తారండి. ఇప్పుడు మేము తెచ్చుకున్నా కూడా మెజర్ అనేది మనకి ఇలా మెటీరియల్ వచ్చేసి స్ట్రెచ్ చేసే ఇస్తారు. స్ట్రెచబుల్ అనమాట. కంప్లీట్గా చెప్పాలంటే స్ట్రెచబుల్లో మీకు ఎలా కావాలి అంటే అలా యూస్ చేసుకోవచ్చు. కలర్స్ 8 కలర్ చార్ట్ మాత్రమే ఉంది. ఈవెన్ కావాలి మీకు ఎంత కావాలి నీడ్ ఉంది అని అనుకుంటే అంత తీసేసుకోవచ్చు. ఇది ఫస్ట్ కలర్ అండి. రెండోది వచ్చేసి ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి. ఈ కలర్ వచ్చేసి ఏంటంటే చిక్కో కలర్ అనమాట. చిక్కోలోనే snuff colour base, that shimmer కూడా ఉందండి. షిమ్మర్ షైనింగ్ కూడా అర్థమవుతుంది కదా. ఈవెన్ లాంగ్ ఫ్రాక్ కానీ, లెహింగా కానీ, క్రాప్ టాప్ కానీ ఏది డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది. ఈవెన్ శారీ కూడా బాగుంటుంది. మీటర్ వచ్చేసి 49 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది వచ్చేసి స్నఫ్ కలర్ అండి. కలర్ వచ్చేసి స్నఫ్ కలరు. క్లియర్గా కలర్ అనేది నేను వాయిస్లో మెన్షన్ చేస్తున్నాను. వాయిస్ వినేసి మీకు ఏ కలర్ కావాలి, ఏ కలర్ నీడ్ ఉంది అని అనుకుంటే ఆ కలర్ నాకు క్లియర్గా పెట్టండి. ఇది వచ్చేసి మనకి పెసరపచ్చ అంటారు కదా, పెసరపచ్చలో డిఫరెంట్ షేడ్ అనమాట. ఇది కూడా అంతే. మీటర్ వచ్చేసి మనకి 49 రూపాయలు. ఎక్కడన్నా వస్తే చిన్న మరకే వస్తుంది కానీ ఇక్కడ కనిపిస్తుంది కదా, చిన్న మరకే వస్తుంది కానీ ఓవరాల్గా బిట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుందండి. ప్రైస్ చెప్పాను కదా, మీటర్ వచ్చేసి 49 రూపీస్ ఓన్లీ. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. మంచి పర్పుల్ కలర్ అనమాట. ఇది శారీగా తీసుకుంటే బ్లౌజ్ క్రీమ్ కలర్ కానీ, లేదంటే మనం ఈవెన్ ఏంటంటే ఇప్పుడు సెల్ఫ్లో కూడా సీక్వెన్సీ వర్క్స్ వస్తున్నాయి కదా కంప్లీట్గా కాస్ట్లీలో, వాటిల్లో కూడా బ్లౌజులు అయితే చాలా బాగా మ్యాచ్ అవుతున్నాయి. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం వెంటనే అయితే బై చేసేసుకోండి. దట్టు ఇది మిక్స్డ్లో వచ్చింది కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్ వస్తుంది. యాక్చువల్గా మన వీడియోస్లో ఉంది, ఆల్రెడీ ఫ్యాబ్రిక్ స్టోర్లో వీడియోలో పెట్టున్నాము, ఒకసారి చెక్ చేసుకోండి. మీటర్ వచ్చేసి 150 రూపాయలు పెట్టాను, 1 వీక్ బ్యాక్ పెట్టాను వీడియోలో.
బట్ ఇప్పుడు మీకు ఏంటంటే లాట్లో వచ్చింది కాబట్టి only metre 49 rupees. Shipping extra COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్లో షిమ్మర్ చూడండి, అసలు షైనింగ్ అయితే ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది. ఈవెన్ మీకు డ్రెస్సెస్కి కానీ, లాంగ్ ఫ్రాక్స్కి కానీ, లెహెంగాస్కి కానీ, క్రాప్ టాప్స్కి కానీ ఏదైనా సెట్ అయిద్దండి, దేనికైనా బాగుంటుంది. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్, 49 రూపీస్. ఎంత కావాలి అంటే అంత తీసుకోండి. చెప్పాను కదా స్ట్రెచబుల్ అనమాట. మీరు కొంచెం ఏంటంటే ఇది చేసుకొని చేసుకోవాలి. ఇది వచ్చేసి మనం ఇందాక చెప్పింది ఆనియన్ పింక్లో పర్పుల్ షేడ్లో లావెండర్ కలర్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ లావెండర్ అనమాట. రెండు కలర్లు లిటిల్ బిట్టే డిఫరెన్స్ ఉన్నాయి. ఏ కలర్ కావాలి అనేది నాకు క్లియర్గా మార్క్ అనేది చేసి పెట్టండి, ఎన్ని మీటర్స్ కావాలి అనేది. మీకు సపోజ్ 4 మీటర్స్ నీడ్ ఉంది అంటే మీరు 6 మీటర్స్ అలా తీసుకోండి, ఎందుకంటే స్ట్రెచబుల్ ఐటము కంప్లీట్గా స్ట్రెచ్ చేసే ఇస్తాము. తర్వాత ఏంటంటే చిన్నగా వచ్చింది అంటే నేను కూడా ఏం చేయలేను. ఇది కంప్లీట్గా మాకు అలానే వచ్చింది, నేను అలానే సేల్ చేస్తున్నా. మీకు నీడ్ ఉంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. ఇందాక చూసింది మనం ఇది కొంచెం పెసరపచ్చ, ఇది పెసరపచ్చ షేడ్ అండి. ఇది వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ అనమాట, రేడియం గ్రీన్లో మిక్స్డ్. ఇప్పుడు రెండు కలర్స్ దగ్గరకు పెట్టినప్పుడు మీకు వేరియేషన్ అనేది క్లియర్గా తెలుస్తుంది, ఏ కలర్ ఏంటి అనేది. రియాలిటీకి అండ్ వీడియోకి కూడా లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఏది నీడ్ ఉంటే అది వెంటనే అయితే మాత్రం బై చేసేసుకోండి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్, 49. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే ఈ వీడియో గురించి మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.